వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు అగ్రికల్చర్కి స్వాగతం. రైతు భారతంతో పాటు పునాది రంగం అనేటువంటిది సజావుగా సాఫీగా నడవాలి అంటే అవినీతి, కల్తీలు లేనటువంటి వ్యవస్థ అనేది ఉండాలి. అవినీతి సమాజ పురోగతికి గొడ్డలు పెట్టయితే కల్తీలు అనేటువంటి ప్రజారోగ్యానికి పెను ప్రమాదం. 20 సంవత్సరాల డైరీ రంగంలో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి క్షేత్రస్థాయిలో పాలు లీటర్ పాలను సేకరణ నుంచి మొదలుపెట్టుకుని దాదాపు రోజుకి 30,000 లీటర్లుగా సేకరణ సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తి kamma nagamalleswara Rao alias KNR, Raithanna dairy నిర్వాహకులుగా విజయవంతంగా దూసుకుపోతున్నటువంటి వ్యక్తి. వారిని అడిగి పాలు, పాల ఉత్పత్తుల్లో ఎలాంటి కల్తీ జరుగుతుంది, దాన్ని నివారించడానికి మనం ఏం చేయాలి, వాటిని ఎలా తెలుసుకోవాలి అనేటువంటిది వారిని అడిగి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం నాగమల్లేశ్వరరావు గారు.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మనకి ముఖ్యమైనటువంటిది పాడి పంట అనేటువంటిది రైతు భారతంలో ముడిపడినటువంటి అంశం. ఈ పాడిని ప్రాథమిక అంశంగా అసలు ఎందుకు ఎంచుకున్నారు మన వాళ్ళు? పంట తర్వాత పాడే ప్రధానం ఎందుకైంది, ఏంటి ఒక్కసారి దీని గురించి? అంటే మొన్నటి వరకు రాయలసీమ ప్రాంతంలో కానివ్వండి, ప్రకాశం జిల్లాలో కరువు ప్రాంతంగా కూడా ఉండేది కాబట్టి ఈ పంటలు కూడా అక్కడికి రాని రోజుల్లో పాడి ఆదుకున్నది అనేది అని చెప్పేసి చెప్తా ఉంటారు. అసలు మీ అనుభవాలు ఏంటి, ఇది దీని మీద ఒక్కసారి సమగ్ర వివరణ ఇవ్వండి.
అంటే పూర్వం రోజుల్లో సార్ ఎలా ఉండేదంటే, పూర్వం రోజుల్లో మన ఇంటి దగ్గర మన పెద్దవాళ్ళ టైంలో, తాతలు తండ్రుల టైంలో ఎలా ఉండేదంటే, అక్కడ ఒక కుటుంబం కలిసి ఉండటం, ఒక అన్నదమ్ముళ్ళు అక్కా చెల్లెళ్ళు అందరూ కలిసి ఉండటం, ఉమ్మడి కుటుంబాల వ్యవస్థ ఉండేది. ఈ ఉమ్మడి కుటుంబాల వ్యవస్థలో ఏమైందంటే ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువగా ఉండేది. అప్పుడు ఏం చేసేవాళ్ళంటే పూర్తిగా పాడి పంట మీద ఆధారపడేవాళ్ళండి. ఒక గేదె, ఒక ఆవు, ఒక కోడి, కొన్ని ఒక దొడ్డిలాగా ఉండేది.
ఒక మేక.
ఆ దొడ్డిలో కొంత పెంచుకునేవాళ్ళు. వాటి నుంచి వచ్చే ఎరువుని పొలాలకి ఎరువులుగా మార్చి వాటి నుంచి వచ్చే ఆరోగ్యకరమైన వాతావరణంలో మన పల్లెటూరు రైతు భారతం అంతా నడిచిందండి.
ఓకే ఓకే,
ఇప్పుడు ఏమైందంటే పూర్తిగా రసాయన భారతం అయిపోయింది.
రసాయన భారతమే.
ఆ రైతు భారతం కాస్త రసాయన భారతం అయిపోయి పూర్తిగా వ్యవస్థని, ఆరోగ్యాన్ని, ప్రజల ఆరోగ్యాన్ని కోకట వేళ్లతో పెగిలిచ్చే పరిస్థితి అయిపోయిందండి.
ఓకే, ఇది ఓకే. అసలు ఇప్పుడు మనకి పాలు అనేటువంటిది మనకి నిత్యావసర వస్తువుగా సార్. అసలు మనకు ఉన్నటువంటి జనాభా ప్రకారంగా చూస్తే పాల వినియోగం అనేటువంటిది, మార్కెట్ అనేటువంటిది ఎలా ఉంది, ఏంటి, ఒకసారి దీని గురించి ఒకసారి వివరణ ఇవ్వండి సార్. అసలు
ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్కి తీసుకుంటే అండి, 5 కోట్ల జనాభా ఉందండి. 5 కోట్ల జనాభా అంటే ఒక ఇంటికి నలుగురు మనుషులు వేసుకుంటే కూడా 1,35,00,000 ఫ్యామిలీలు ఉంటాయి. 1,35,00,000 ఫ్యామిలీలు ఉంటే ప్రతి కుటుంబం రోజు 250 ml పాలు తాగడానికే కావాలండి. మళ్ళీ మనం పన్నీర్ అనో లేకపోతే ఫంక్షన్ అనో పెళ్ళి అనో వచ్చినప్పుడు కర్డ్ రూపంలోనో లేకపోతే పన్నీర్ రూపంలోనో లేకపోతే బై ప్రొడక్ట్స్ రూపంలోనో పాయసం రూపంలోనో రకరకాల విధానాలతోటి ఇంకొక అర లీటరో లీటరో పాలు కావాలండి.
పాయసం రూపంలో
అంటే ప్రతిరోజు సగటు మనిషి అర లీటర్ పాలు తీసుకోవాలండి. అంటే 2 లీటర్ల పాలు తీసుకోవాలి. అంటే 2,60,00,000 లీటర్లు పర్ డే కావాలి.
పర్ డే కావాలి.
ఇక్కడ ఒక ఫ్యామిలీకి 2 లీటర్ల పాలు వాడితే 2,60,00,000 లీటర్లు కావాలండి. కానీ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి గవర్నమెంట్ లెక్కల ప్రకారం 20 లక్షల గేదెలు ఉన్నాయండి.
అసలు ఒక గేదె సగటున ఎన్ని పాలు ఇస్తుంది? ఈ లెక్కన ఎన్ని గేదెలు కావాలి?
మనం అభివృద్ధి చెందిన ప్రకారం అయితే అండి, మన ఆంధ్రప్రదేశ్ 13 జిల్లాలలో ఒక గేదె ఉదయం 2.5 సాయంత్రం 2.5 యావరేజ్ పాలు ఇస్తుంది. 5 లీటర్ల కంటే ఇచ్చే ప్రసక్తే లేదు.
ఓకే.
రోజుకి 5 లీటర్లు అంటే 20 లక్షల గేదెలు ఇస్తే 20 లక్షలు ఇంటూ 5 అండి, 1 కోటి లీటర్లు ఉంటాయి. ఇంకా 1 కోటి 1.5 కోటి లీటర్లు షార్ట్ అండి మనకి.
1.5 కోటి లీటర్ల షార్టేజ్. మరి ఎలా సార్ ఈ భర్తీని, ఈ లోటుని ఎలా భర్తీ చేస్తున్నారు?
అంటే ఒకప్పుడు ఎలా ఉండేదంటే అండి, ఇక్కడ ఉండే కోఆపరేటివ్లు కానీ ప్రైవేట్ డైరీలు కానీ ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా స్థానికంగా ఉండే యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో పాడి రంగానికి హై ప్రయారిటీ ఇచ్చేవాళ్ళండి.
ఓకే
ఇక్కడుండే ఆంధ్రప్రదేశ్ అండి, క్లియర్లీ ఆంధ్రప్రదేశ్, ఇంకా వేరే రాష్ట్రం గురించి కాదండి.
ఓకే ఓకే
ఇక్కడ చూసుకుంటే అలా ఉండేది.
ఓకే
ఇప్పుడు గత 10 సంవత్సరాల నుంచి చూసుకుంటే పరిస్థితులన్నీ మారిపోయినాయండి. మారిపోయి వ్యాపార ధోరణిలోకి వెళ్ళిపోయినాయి డైరీలన్నీ కూడా.
ఓకే
ఏదో 1-2 కోఆపరేటివ్ సెక్టార్లో పనిచేస్తున్నారు కానీ ఇంకా, కానీ వాళ్ళ దగ్గర కూడా విలువలు తగ్గినాయి, అనుకున్నంత విలువలు లేవండి.
okay
private డైరీలు అయితే పూర్తిగా విలువలను వదిలేసే పనిచేస్తున్నాయి.
ఓకే
మామూలుగా వాళ్ళు ఎలా ఉన్నారంటే, ఆ రోజుకి ఆ రోజు ఎంత మిగిలిచ్చాం, ఎంత డబ్బులు సంపాదించాం అనే లెక్కే తప్ప ప్రజలు ఆరోగ్యం అలా ఉండదండి. నేను స్టార్టింగ్ డేస్లో మొదలైనప్పుడు సలీం గారు, నేను ఒక డైరీలో సూపర్వైజర్కి వెళ్ళాను.
ఓకే.
విలేజ్ లెవెల్లోకి వెళ్ళి విలేజ్ లెవెల్లో అసలు రైతు ఏం మేపుతున్నాడు, రైతు విధానాలు ఎలా ఉన్నాయి, పాలు శుభ్రంగా తీస్తున్నాడా, తర్వాత దాంట్లో దోమలు ఈగలు పడుతున్నాయా, వాళ్ళని అవేర్నెస్ చేసే కార్యక్రమాన్ని జల్లెడ పట్టేవాళ్ళు.
జల్లెడ పెట్టారు మీరే. ఆ!
అంటే అప్పుడు యాజమాన్యం కూడా అలాగే ఉందండి.
ఓకే.
యాజమాన్యాలు కూడా అలాగే ఉన్నాయి. యాజమాన్యం అలాగే ఉంది. యాజమాన్యం కూడా ప్రతి సూపర్వైజర్ని అలర్ట్ చేసి ఇదైపోయింది.
హ్మ్.
రాను రాను దాని మీద వచ్చే ఆదాయ వనరులు పెరిగిన తర్వాత తన ఉనికిని మర్చిపోయాడండి.
ఓహ్!
యాజమాన్యం అనేది తన ఉనికిని మర్చిపోయి అసలు ఈ సూపర్వైజర్ వ్యవస్థ, ఈ మేనేజర్ వ్యవస్థ, వీళ్ళు పని చేస్తున్నారా లేదో కూడా చూసుకునే పరిస్థితిలో లేకుండా పోయింది ప్రైవేట్ డైరీ యూనిట్లన్నీ.
ఓకే.
ఇక ప్రైవేట్లో కూడా కార్పొరేట్ సెక్టార్ వాళ్ళకి కావాల్సింది ఏముందండి, కావాల్సినంత డబ్బు.
హ్మ్. డబ్బే. అంతే.
ఇక వాడికి ఆరోగ్యం లేదు, వంకాయ లేదు.
ఏం లేదు. ఈ నెల టార్గెట్ ఎంత? ఈ సంవత్సరం టర్నోవర్ ఎంత?
ఒక సీఈఓని ఓ 10 మంది జిఎంఎల్ని వీళ్ళని పెడతాడు. పెట్టి ఎక్కడెక్కడో కూర్చొని లెక్క అడుగుతూ ఉంటాడు. వీడు లెక్క కోసం దుంప తెంచుతాడు.
ఆ! ఆ!
ఆ లెక్కలు అప్పు చెప్పడం కోసం వీడు నానా యాగి పడతా ఉంటాడు.
ఆ!
ఇది ఇలా ఉండిపోయిందండి.
ఓకే.
పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో రాబోయే 2-3 సంవత్సరాల్లో ఎక్కడి నుంచన్నా ఇంపోర్ట్ చేసి పాలు కొనుక్కోవడమే తప్ప, 2-3 సంవత్సరాలు కాదు, ఇంకొక 5-6 సంవత్సరాలండి.
ఆ! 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 ఫలం. ఆ!
గవర్నమెంట్ దీని మీద ఏదైనా యాక్షన్ ప్లాన్ తీసుకోకపోతే ఖచ్చితంగా పూర్తిగా వ్యవస్థ నశించిపోయే పరిస్థితి, పూర్తిగా మనం డబ్బా పాలే తాగాల్సిన పరిస్థితి వచ్చిందండి.
ఆ!